హాయ్ అండి, Renuka వంటల వారి హోమ్ ఫుడ్ బిజినెస్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఫస్ట్ ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు చాలా ఆలోచించాను, చేయగలనా ఏంటి, లేదంటే స్టార్ట్ చేసి మళ్ళీ ఆపకూడదు, ఇట్లా రకరకాలుగా ఆలోచనలు వచ్చాయి. అయితే నేను నాకు అప్పుడు ఒక కొటేషన్ నేను విన్నాను. అదేంటంటే hard work plus quality plus consistency equal to success అని. నిజమేన అనిపించిందండి. సో స్టార్ట్ చేసి చూద్దాం అనిపించింది, అలాగే క్వాలిటీ మెయింటైన్ చేయాలనిపించింది. సో అదే రకంగా ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా నేను అంతే క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ అంటే అన్నీ కూడా ఆయిల్తో సహా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాను. అలాగే కారం వచ్చేసి అస్సలు ఛాన్సే ఇవ్వకుండా నేను ఊరెళ్ళిపోయి ఊళ్ళో ఈ సంవత్సరపు కాయలతో చక్కగా కారం కూడా తెచ్చేసాను. ఇలా మెయింటైన్ చేస్తుంటే మనకి సక్సెస్ అనేది వస్తుంది అనేది నా నమ్మకం అండి. మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఇలాగే ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసుకున్నట్లుగా పచ్చళ్ళు, కారపొళ్ళు ఇవన్నీ కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక హెల్దీ అండ్ న్యూట్రిషనల్ ఫుడ్ అనేది మనం రెగ్యులర్గా తీసుకోవడం అనేది మన హెల్త్కి చాలా మంచిది. అయినప్పటికీ ఒకే రకమైన ఫుడ్ని తినడానికి ఇష్టపడం కదా. సో అలాంటప్పుడు మనకి ఇష్టమైన రీతిలో దాన్ని కన్వర్ట్ చేసుకుంటూ తింటే ఎన్ని రోజులైనా తినగలం. అలాంటిదే ఈ నట్స్ కారపొడి అండి. చాలా బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్లోకి రైస్లోకి బాగుంటుంది. సో నేను ఈ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పోస్ట్ చేశాను. లేదు మీకు ఇలా కారపొడి కావాలంటే నాకు స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. చక్కగా నేను నీట్గా హైజీన్గా తయారు చేసి పంపిస్తాను. లేదు మీరు తయారు చేసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి పర్ఫెక్ట్గా తయారు చేసుకోండి.
దీనికోసం ఒక పావు కప్పు పల్లీలు, ఒక ఇరవై జీడిపప్పు, ఇరవై బాదం పప్పు తీసుకోండి. ఈ మూడింటిని డ్రైగానే ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో కంటిన్యూగా కలుపుకుంటూ చక్కగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ అయిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల గుమ్మడి గింజలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కర్బూజా గింజలు, ఒక టేబుల్ స్పూన్ అవిసె గింజలండి, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా. అలాగే ఒక పావు కప్పు వరకు తెల్ల నువ్వులు వేసుకోండి. ఒక అర స్పూన్ జీరా కూడా వేసుకొని వీటన్నిటిని కలిపి సన్నటి సెగపైన ఒక రెండు నిమిషాలు రోస్ట్ చేసుకోండి. ఇవి చాలా త్వరగానే రోస్ట్ అవుతాయి, ఎక్కువ టైం పట్టదనమాట. కాబట్టి ఇక్కడ విడివిడిగా ఇలా వేపుకోవాలి. ఇవి కొంచెం చిట్పట్లాడుతూ వేగిన తర్వాత వాటిని కూడా తీసేసుకొని ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు వేసుకోండి. ఘాటుకు తగినట్లుగా, పిల్లలు తినేటట్లయితే ఘాటు తక్కువ చేసుకోండి. ఒక పది వెల్లుల్లి రెబ్బలు, రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని వీటిని చక్కగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఫస్ట్ పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పుని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు దీనిలో మిగిలిన నట్స్ ఉన్నాయి కదా, ఆ నట్స్ అన్నిటిని గ్రైండింగ్ జార్లో వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకును వేసుకోండి. ఇప్పుడు ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోండి. నాలుగైదు చింతపండు రెమ్మలు వేసుకోండి. కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది కదా. ఇక దీన్ని ఇంతవరకు మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కారపొడి చేసుకుంటే చాలా హెల్దీ అనిపిస్తుంది కదా మీకు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ కారపొడిని ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న పౌడర్లో వేసి ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలి. ఫస్టే మనం అన్నీ కూడా కలిపి గ్రైండ్ చేసినట్లయితే పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు బాగా గ్రైండ్ అవ్వండి. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజుల పైన నిల్వ ఉంటుంది. టేస్టీగా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. పిల్లలకి చక్కగా ఇడ్లీలు, దోశల్లో పెట్టొచ్చు. అలాగే డైట్ చేసే వాళ్ళు కూడా ఈ కారపొడి తింటే చాలా హెల్దీ అండి. ఎలా అనిపించింది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేయండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, హెల్దీగా టేస్టీగా తినొచ్చు. సో మీకు ఈ కారపొడి కావాలా? ఇదే కాదండి, మునగాకు పొడి, కరివేపాకు కారపొడి, అవిసె గింజల కారపొడి, పల్లీ కారపొడి, కాకరకాయ కారపొడి, అలా చాలా రకాలు ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి, ఫ్రెష్గా పంపించబడతాయి. ఫ్రెండ్స్, నేను చేస్తున్న ఈ చిన్ని హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.